శ్రీమాత్రే నమః. Shathaakshi తన వ్యూవర్స్కి ఎప్పుడు కూడా మంచి మాటలే చెప్తూ ఉంటుంది. మంచి మాటలు చెప్పడానికి ఛానల్ పెట్టుకుంది Shathaakshi. ఇవాళ మంచి మాట ఏంటంటే, రాబోయే దసరా నవరాత్రుల గురించి పూజా విధానం ఎలా చెయ్యాలి అని అనేక ఛానల్స్ అప్పుడే ప్రారంభించాయి. అయితే ఎన్ని ఛానల్స్లో చెప్పినా ఎలా చెప్పినా మనకు సంబంధం లేదు, మనం ఏది ఆచరిస్తామో అదే చెప్తుంటుంది Shathaakshi. ఇవాళ మీకు నేనేం చెప్పదలుచుకున్నానంటే, చాలామంది ఏం చెప్తుంటారు, మీకు kalasham పెట్టుకునే ఆచారము సాంప్రదాయం ఉంటే పెట్టుకోండి, లేకపోతే వదిలేయండి అంటుంటారు. ఆచారము సాంప్రదాయం ఎలా ప్రారంభమవుతాయి? మనం ఒకటి ప్రారంభిస్తే కదా అది ఆచారంగా మారేది. అంటే కొంతమందికి kalasham పెట్టుకుని పూజ చేసుకోవాలని ఉంటుంది, మరి ఆచారం లేకపోతే పెట్టుకోవద్దా వాళ్ళు? వాళ్ళ కోరిక ఎప్పటికలాగా మిగిలిపోవాల్సిందేనా? నేను చెప్తున్నానండి, మీరు కలశాన్ని ఖచ్చితంగా పెట్టుకోండి. ఆచారము మనం ఆచరిస్తే ప్రారంభమవుతుంది కదా, అందుకని kalasham కంపల్సరిగా పెట్టుకోండి. ఎందుకంటే కలశంలోకి అమ్మను ఆవాహన చేసుకోవాలి, అది అత్యంత పవర్ఫుల్. మనం ఫోటోకి పెట్టే కంటే కూడా pooja కలశంలో అమ్మని ఆహ్వానించి చేసే పూజ చాలా పవర్ఫుల్, శక్తివంతమైంది. తర్వాత తొమ్మిది రోజులు మనం ఆ కలశానికి పూజ చేస్తాం కాబట్టి ఎంత పవర్ ఉంటుందో మీరు ఆలోచించండి. అది జస్ట్ kalasham అనుకోవట్లే, అమ్మ అనుకుంటున్నాం, అందులో అమ్మ ఉంది అనుకుంటున్నాం కాబట్టి ఆ కలశంలో తొమ్మిది రోజుల తర్వాత దాంతో చాలా పని ఉంటుంది. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళతో చాలా పని ఉంటుంది. నేను చెప్తాను, ఖచ్చితంగా kalasham పెట్టుకోండి. అయితే అఖండ దీపం పెట్టుకోవాలా అని చాలామంది అంటుంటారు. పెద్ద పెద్ద గుళ్ళల్లో అయితే, అంటే దేవాలయాల్లో అయితే అఖండ దీపానికి ఒక ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది, చేసుకోవచ్చు. కానీ ఇళ్లల్లో అనేక రూములు ఉంటాయి, కిచెన్ పక్కనే పూజ గది ఉంటుంది, ఎప్పుడు ఫ్యాన్ వేసుకుంటుంటాము. సో ఫ్యాన్కి పొరపాటున ఆరిపోయినా ఏదో అపశకనం అనుకుంటుంటారు. ఏ ఏ విషయంలో కూడా అపశకనం అనేది ఉండదు, అంత మన భ్రమ, మన భావన. అయితే అఖండ దీపం ఒక్కరోజు కోసం పెట్టుకోండి, సరిపోతుంది. kalasham మటుకు ఖచ్చితంగా తొమ్మిది రోజులు పెట్టండి. శ్రీమాత్రే నమః.